నమస్తే. ఒక వ్యూవర్ అడిగారండి, బంగారం చాలా పెరిగింది కదండి, ఇలాంటప్పుడు పెళ్ళిళ్ళకి కానీ ఇంకేదైనా ఫంక్షన్లకి చేయించుకోవాలని ప్లాన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఎలా చేయించుకోవాలి అని అడిగారు. దానికి ఇది ఒక చిన్న ప్లాన్ అండి. ముత్యాలతో ప్లాన్ చేసుకోవచ్చు. మనం ఎక్కువ పెట్టలేము, మనకంత స్తోమత లేదు అని అనుకున్నప్పుడు ఈ నగలు ఉపయోగపడతాయేమో చూడండి. పెళ్లి కూతుర్లు కూడా ఈ నగలు ఉపయోగపడతాయి. కొంతమంది చేయించుకోలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఇలాంటివి గ్రాండ్గాను ఉంటాయి, చాలా అందంగా కూడా కనపడతాయి. బంగారం చేయి ఎంతవరకు కావాలో అంతవరకు చేయించుకోగలిగే నగలండి ఇవి. ఇది చూడండి హారము. ఇలాంటి కట్లు చిన్న చిన్నవి చేయించుకుంటే మనకి నాలుగు గ్రాముల్లో ఐదు గ్రాముల్లోపు ఈ కట్లని ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది కూడా చూడండి, కంటె నెక్లెస్లు ఈ మధ్య కాలంలో చాలా లైట్ వెయిట్లో చేయించుకుంటున్నారు. ఇలాంటిదైతే మనం పది గ్రాముల్లోపు ఎయిట్ గ్రామ్స్లో కూడా ఇలాంటి స్మాల్ కంటెను కనుక చేయించుకొని ముత్యాలు ఏర్పాటు చేసుకోవచ్చు. చూడండి, ఇది ఒక ఐడియా. మన దగ్గర పాత లాకెట్స్ ఉన్నా లేదంటే నాలుగు గ్రాముల్లో ఒక లాకెట్ చేయించుకొని ఇలా పర్ల్స్ కనుక ఏర్పాటు చేయించుకుంటే ఇదొక మంచి చౌకర్ సెట్ అయిపోతుంది. ఇది కూడా చూడండి, ఇలాంటి బాల్స్ చాలా లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు. లేదు అంటే మన దగ్గర కాసులున్నా కూడా ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది కూడా ఒక చిన్న లాకెట్ అనమాట. మన పాత లాకెట్స్ అయినా లేదంటే కొత్తగా తక్కువలో చాలా మంచి మంచి లాకెట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు డిజైన్స్ చూసుకొని ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఒక పాత ముత్యాలు అంతకుముందు పోస్ట్ చేసిందే పెట్టాను. ఇలా కూడా మీరు ఈ పాత డిజైన్ని చూసి కొత్తవి కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ది చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలాంటివి మనం ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది, మనకి ఫంక్షన్స్ ఉన్నాయి అని అనుకున్నప్పుడు ఇలా కూడా మనం లైట్ వెయిట్లో కంపల్సరీగా చేయించుకోవాలి. పెళ్లి కూతురుతో పాటు అక్క చెల్లెళ్ళకి కానీ వేరే రిలేటివ్స్ కానీ మనకు కొంతమంది చేయించాల్సి వస్తుంది, మన నగలు కూడా పెట్టాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇలాంటివి ప్లాన్ చేస్తే వెరైటీగా ఉంటాయండి. ఇవి కూడా చూడండి, ఇవన్నీ పాతవి కొత్తవి కలిపి పెట్టాను. మీరు కనుక ఇవి చూస్తే మీకు వేరే ఐడియాస్ మీ బడ్జెట్ని బట్టి వస్తాయేమో చూడండి. ఇక్కడ చూడండి, లాకెట్టు ఇయర్ రింగ్ సెట్ మనకి పది గ్రాముల్లోపు పెద్ద పెద్ద లాకెట్స్ కూడా అండి లైట్ వెయిట్లో దొరుకుతున్నాయి. ఇలా మనం ముత్యాలకు కనుక ఏర్పాటు చేసుకుంటే మనం పైన నెక్లెస్ పెట్టుకొని కింద హారంలాగా వేసుకోవచ్చు. ఇది కూడా ఒక ఐడియా అండి. రైస్ పర్ల్స్ తీసుకొని ఆ రైస్ పర్ల్స్తో మనం ఇలా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది ఒక ఈవెంట్కి చాలా బాగుంటుంది. లేదు అంటే నెక్లెస్ లాగా కూడా పెట్టుకోవచ్చు. పైన ఇది పెట్టుకొని కింద కాసుల పేరు వేసుకోవచ్చు. చంద్రహారం మన దగ్గర అంతకుముందు ఉన్న నగలతో పేర్ చేసి వేసుకోండి. ఈ సెట్ చాలా బాగుంటుంది. ఇలా కూడా మనకి ఒకవేళ రిసెప్షన్ ఉంటుంది, హల్దీ ఫంక్షన్ ఉంటుంది, లేదు ఇంకేదైనా స్మాల్ ఫంక్షన్ ఉన్నా ఇవి చాలా లైట్ వెయిట్లో చేయించుకోవచ్చు అండి.
ఇవి కూడా నేను జస్ట్ అంతకుముందు చైన్కి కూడా ఇలా ఏర్పాటు చేయొచ్చు అని చెప్పాను. మన దగ్గర ఈ మధ్య రీసెంట్గా చేయించుకున్న చైన్ ఉన్నా కూడా పర్ల్స్, రైస్ పర్ల్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న పర్ల్స్ ఏర్పాటు చేసుకుంటే ఇది ఒక మినీ నెక్లెస్ అయిపోతుంది. ఇది చూడండి, ఇది పాత ముత్యాల హారమే, చాలా లైట్ వెయిట్లో వస్తుంది. ఇలాంటి లాకెట్స్ అయితే మోడల్ కోసం పెట్టాను. ఇవి కూడా చూడండి, లైట్ వెయిట్లో చౌకర్ తీసుకొని ఇలా ఏర్పాటు చేసుకుంటే ఇది ఒక మినీ నెక్లెస్ అయిపోతుంది. ఇవి కూడా, ఇవన్నీ కూడా మనకి మన ఐడియాని బట్టి, మన బడ్జెట్ని బట్టి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చండి. ఇవన్నీ చూస్తే మీకేమన్నా ఐడియా వస్తుందేమో ఆలోచించండి. Thank you.